Jungle. Audio Jungle.
చేసిన అమరవీరుల నెల ఈ నవంబర్ నెల. ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నా కుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఈ నవంబర్ ఏదైతే ఉందో, ఈ నవంబర్లో వందల మంది బూటకపు ఎన్కౌంటర్లో అనారోగ్యంతో చనిపోయారు. చంద్రపుల్లారెడ్డి, తరిమెల నాగిరెడ్డి, చారుమోజందార్ లాంటి వ్యక్తులు, రంగవల్లి లాంటి వ్యక్తులు, అలాగే ఇక్కడ మా వా- మోతా వెంకటరావు గారు కూడా, ఏఐటియు రాష్ట్ర కార్యదర్శి గారు కూడా అనారోగ్యంతో చనిపోయారు. ఆ వీరులందరికీ కూడా ఈ నెలంతా కూడా దాదాపు ముప్పై నలభై సభలు పెట్టి ఏ భూమి కోసం, ఏ భుక్తి కోసం, ఏ కార్మిక హక్కుల కోసం మీరు ప్రాణాలు త్యాగం చేశారో మీ త్యాగాలను వృధా కానివ్వం, మీ త్యాగాలను మా భుజాలు తెచ్చుకుని మోస్తామంటూ గత దేశవ్యాప్తంగా కూడా వాళ్ళు ఏ భూమి కోసం, ముక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం ఏదైతే ప్రపంచ బ్యాంకు, ఈ ప్రభు కేంద్ర ప్రభుత్వం ఈ ఖనిజ సంపదలకు వ్యతిరేక, ఈ ఖనిజ సంపదలను మా మట్టి మాఫియాలకు వ్యతిరేకంగా పోరాడి బూటకపు ఎన్కౌంటర్లో చనిపోయారో వారు త్యాగాలు కొన్నాటమే ఈ ఈ రాజమండ్రిలో ప్రధానంగా ఈవేళ ఇవాళ సభ పెట్టడానికి కారణం ఏంటంటే ఈ అమరులను గుర్తించుకుని వారి త్యాగాలను నెమరు వేసుకుని మీ త్యాగాలను మేము వృధా కానివ్వం, మా జబ్బల మీద వేసుకుని మోసుకుని వెళ్తామని చెప్పడం కోసం ఈ సభ.
నా పేరు కొండా దుర్గారావు.
బాగా
చెప్పండి. నా పేరు కొండా దుర్గారావు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర కమిటీ సభ్యుడు. తూర్పుగోదావరి జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమానికి విశాలమైనటువంటి మద్దతు ఉంది. పంతొమ్మిది వందల